సభ అధ్యక్షులు సర్పంచ్ లక్ష్మక్క గారికి, వేదిక మీద ఉన్న వైస్ సర్పంచ్ అక్మల్ గారికి, పంచాయతీ మెంబర్లకు, ఎంపీటీసీలకు, ముందున్నటువంటి వి.కోట గ్రామ పంచాయతీ పుర ప్రజలకు, వి.కోట గ్రామ సచివాలయ సిబ్బందికి, ఏఎన్ఎంస్కు, ఆశా వర్కర్స్కు, ఏపీఓస్కు మరియు వెలుగు సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, ముఖ్యంగా ఉపాధి హామీ మహాత్మా గాంధీ అక్టోబర్ రెండున జయంతి సందర్భంగా ఈ సభ జరుపుకోవాలనుకోవడం, నిన్న కొన్ని పంచాయతీల్లో జరగడం, ఈరోజు వి.కోట పట్టణంలో జరుపుకుంటున్నాం. ఆ మహాత్మా గాంధీని స్మరించుకుంటూ ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తూ, మనమందరము కూడా గ్రామీణ ప్రాంతాలు పరిశుభ్రత పాటించాలి. గాంధీ కన్న కలలు గ్రామ స్వరాజ్యం ఏ విధంగా ఉండాలంటే గ్రామ పరిసరాల్లో మన ఇంటి చుట్టూ మనమే శుభ్రంగా ఉంచుకున్నట్టయితే ఏ జబ్బు రాకుండా ఆ గ్రామాలంతా కూడా ఆరోగ్యకరంగా ఉంటాయనేది ముఖ్యంగా సూచన చేస్తుంది. ముఖ్యంగా ఎందుకంటే మనం ఇప్పుడే తడి చెత్త చెడ తడి చెత్త పొడి చెత్త అని చెప్పి రెండు బేసిన్స్ ఇంటింటికి ఇవ్వడం జరిగింది. దాని పక్కన ఉన్నటువంటి కాలువల్లో పో పోలేకుండా ట్రాక్టర్ వచ్చినప్పుడు ట్రాక్టర్లోకి నేరుగా ఇచ్చినట్లయితే ఆ డ్రైనేజెస్ అంతా కూడా పారు కాకుండా ఉంటాయి. మన ఇంటి పక్కనున్న కాలువల్లో మనమే ప్లాస్టిక్ వేసి, ఇంట్లో ఉండే చెత్త వేసి ఆ డ్రైనేజీ నింపేస్తే, ఇప్పుడే చూసాం, ఒకరు సాయినగర్లో అబ్దుల్ కలాం వీధిలో ఒకరు చనిపోవడం, నెహ్రూ వీధిలో ఒకరు చనిపోవడం నిజంగా చాలా బాధాకరం. వాళ్ళ కుటుంబాలు కూడా సానుభూతి తెలియజేస్తున్నా. One minute. So collector గారు మాట్లాడడం వల్ల క్షమించాలి, బ్రేక్ కావాల్సి వచ్చింది. అందరము కూడా మన ఇంటి చుట్టూ ఉండే కాలువలు శుభ్రంగా ఉంచుకోవాలి. ఉదయం లేచి రాత్రి పనుకోవడేంత వరకు కూడా ఒక బిందిగ నీళ్లు కాంచుకోండి, కాంచి చల్లార్చి ఆ ప్రొద్దుగూకులా తాగండి, ఇబ్బంది లేదు మనకి. ఎందుకంటే ఈ విష జ్వరాలు రాకుండా, డెంగ్యూ కానీ మలేరియా కానీ కలరా కానీ ఇంకా ఇతర జబ్బులు రాకుండా సుష్టంగా ఉంటాయి. మీకు ఎవరికైనా జ్వరం వచ్చినట్లయితే మన ఎమ్మెల్యేపీస్ ఆ గ్రామ సచివాలయంలోనే ఉంటారు. మీరు చెప్తే వెంటనే వచ్చి అక్కడే టెస్ట్ చేసే విధానం ఉంది మనకు. కాబట్టి ఆ జబ్బు ఏదో ఐడెంటిఫై చేసి అప్పటికప్పుడే మందులు ఇచ్చేటువంటి విధానం మన ప్రభుత్వంలో ఉంది. కాబట్టి అందరూ కూడా ఆ విధానాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇంకా ఈ బరియల్ గ్రౌండ్స్ అయితే శ్మశాన వాటికల గురించి వచ్చాయి. అవి దాదాపు అన్ని శ్మశాన వాటికలు కూడా కల మన తహసీల్దార్ దృష్టికి తీసుకెళ్ళి ఎంత ఉందో సర్వే చేయించి ఫస్ట్ కందకాలు చుట్టూ కొట్టేసిన తర్వాత ఉపాధి హామీ నిధుల్లోనే దానికి కాంపౌండ్స్ వేసుకోవడానికి, లోపల బ్యూటిఫికేషన్ చేసుకోవడానికి, అవసరమైతే మనం శ్మశానంలో బర్నింగ్ ఏర్పాటు చేసుకోవడానికి కూడా ఉపాధి హామీ నిధులే కేటాయిస్తారు. కాబట్టి ఆ ఫండ్ చాలదంటే నేను ఇచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా రామచంద్రన్ కోరినట్లు కేజీఎఫ్ రోడ్లో ఏదైతే డ్రైనేజ్ వ్యవస్థ ఉందో అది నెక్స్ట్ వీక్లోనే ఎస్టిమేట్స్ చేయించి జిల్లా పరిషత్ ద్వారా శాంక్షన్స్ ఇస్తానని కూడా చెప్తున్నాను. ముఖ్యంగా మనం ఏవైతే ఈరోజు జనాభా పెరుగుదల ప్రతి దినము చూస్తున్నాం, భూములు తరిగిపోతున్నాయి, ఇల్లు కట్టుకుంటాం, కాంప్లెక్స్లు కట్టుకుంటున్నాం, చనిపోయే వాళ్ళకి శ్మశానాలు లేకుండా పోతున్నాయి. కాబట్టి అందరూ కూడా ఇది ఒక గురుతర బాధ్యతగా భావించి మనం చనిపోతే ఎక్కడ వేయాలని మనసుకు మనకే వస్తే ఆ శ్మశానం జోలికి పోకుండా ఉంటాం. కాబట్టి అక్కడ ఎవరైతే అక్వైర్ చేసుకునేటువంటి రైతులు ఉన్నారో, నేను ఇక్కడ ఈ గ్రామ సభ ద్వారా మిమ్మల్ని విన్నవించుకుంటా ఉన్నా, రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నా, స్వచ్ఛందంగా మీరే వైదొలగండి. వైదొలగా ఆ గ్రామాల్లో ఉండేటువంటి మీ గ్రామాల్లో చనిపోయేటువంటి వారికి సపోర్ట్గా నిలవండి అని కూడా సభ ద్వారా నేను కోరుకుంటా ఉన్నాను. అంతేకాకుండా రాబోయేటువంటి కాలంలో ఇప్పుడు చెప్పిన అన్ని విషయాలు కూడా ఉపాధి హామీ ద్వారా మనం ఏమైనా చేసుకునేదానికి పనులు ఉన్నాయి. మనము ఎంత కూలీ పెంచుకోగలిగితే అంత మెటీరియల్ గ్రాంట్, అంటే వంద రూపాయలు కూలీ పొందితే నలభై రూపాయలు మెటీరియల్ గ్రాంట్ కింద సీసీ రోడ్డు వేసుకోవడానికో, డ్రైనేజ్ వేసుకోవడానికో, లేదంటే త్రాగునీరుకు పెట్టుకోవడానికో, బిల్డింగ్ కట్టుకోవడానికి, శ్మశాన వాటికలు అభివృద్ధి చేసుకోవడానికి ఇలాంటి అనేక అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఉపాధి హామీ నిధులు దుర్వినియోగం కాకుండా మీ గ్రామాల్లో ఏదైతే పశువుల షెడ్ కావచ్చు, సెరికల్చర్.